తెలుగు రాష్ట్రాల్లో స్వైన్ ఫ్లూ స్వైర విహారం చేస్తోంది. చలికాలంలో విజృంభిస్తున్న వైరస్ నిలువుగా ప్రాణాలు తీసేస్తోంది. Warangal, ప్రకాశం జిల్లాలో స్వైన్ మరణాలు కలకలం రేపుతున్నాయి.
చలికాలంలో జడలు విప్పిన స్వైన్, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అంతే సంగతులు. నిర్లక్ష్యం చేస్తే ప్రాణాల మీదకి రావడం ఖాయం. మూడు ముక్కల్లో చెప్పాలంటే ఇది స్వైన్ ఫ్లూ రాక్షస రూపం. శ్వాస సంబంధ సమస్యలతో మొదలై చివరకు మనిషిని అమాంతం మింగేస్తుందా భూతం. చలికాలం కావడంతో తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ కేసులు నమోదవుతున్నాయి. ఇటీవల Warangal జిల్లాలో ఒకరు చనిపోగా, తాజాగా ప్రకాశం జిల్లాలో ఓ వ్యక్తి మృతి అలజడి రేపింది. ప్రకాశం జిల్లా కొల్లు మండలం స్వైన్ కోరల్లో చిక్కుకుంది. తాజాగా పూసపాడుకు చెందిన రామకృష్ణ అనే వ్యక్తి స్వైన్ ఫ్లూతో చనిపోయినట్టు డాక్టర్లు నిర్ధారించారు. గతంలో ఇదే గ్రామానికి చెందిన దుర్గా భవానీ అనే మహిళ కూడా స్వైన్ ఫ్లూతోనే చనిపోయింది. మరో ఇద్దరు సకాలంలో చికిత్స తీసుకోవడంతో బతికి బయటపడ్డారు. మరోవైపు పండుగ సీజన్ కావడం, ఊళ్ళో స్వైన్ ఫ్లూతో ఒకరు చనిపోవడంతో పూసపాడు వెళ్లాలంటేనే ఇరుగు పొరుగు గ్రామస్తులు జంకుతున్నారు. అలాగే ఈ గ్రామంతో సంబంధాలు తెంచేసుకుంటున్నారు.
మా ఊరు స్వైన్ ఫ్లూ కారణంగా వ్యాప గత ఆరు నెలల నుంచి మా ఊరికి కొత్త వాళ్ళు రావాలన్నా, పండగ సీజను, మా పిల్లలు రావాలన్నా చదువుకు వెళ్ళి ఇక్కడికి రావడానికి భయపడుతున్నారు. స్వైన్ ఫ్లూ వల్ల చాలా అనర్థాలు బాగా జరిగినాయి. మాకు నాలుగు మరణాలు జరిగినాయి. దాని గురించి ఎవరు పెద్దగా చర్య తీసుకోలేదు, హెల్త్ డిపార్ట్మెంట్ అయినా సరే.
మా ఊర్లో గత ఆరు నెలల నుంచి స్వైన్ ఫ్లూతో ఇద్దరు ముగ్గురు చనిపోయారు. దాని మీద హెల్త్ డిపార్ట్మెంట్ వచ్చి రెండు రోజులు క్యాంప్ చేసి ఇక ఇది చేయట్లేదు. ఈరోజు మాకు నీలకంఠం రామకృష్ణ అనే అతను చనిపోయాడు. దీని మీద హెల్త్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ గట్టి చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
అయితే అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా, మందులు పంపిణీ చేస్తున్నా సక్రమంగా ఆచరించలేదని అదే అనర్థానికి దారితీస్తోందంటున్నారు వైద్యులు.
ప్రతి డోర్కి వెళ్ళి ప్రతి మనిషికి అందేలాగా హోమియో మాత్రలు పంపిణీ చేసాము. మా మెడికల్ వాళ్ళు కూడా అందరూ ప్రతి డోర్ డోర్ డోర్కి వెళ్ళి అందరికీ ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఇవి తీసుకుంటున్నారు, సెకండ్ కేసు మళ్ళీ పాజిటివ్ వచ్చినప్పుడు మళ్ళీ వచ్చాము. అప్పుడు ప్రజల్ని అడిగాము, ఏంటి మీరు వాడుకున్నారా వచ్చింది అని అడిగితే పాజిటివ్ వచ్చిన కేసు అతను మాత్రం ఖచ్చితంగా వాడలేదండి, వాళ్ళ వాళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్పారు. సో మళ్ళీ అప్పుడు అడిగినప్పుడు కూడా ప్రజలు వచ్చి మా దగ్గరికి మందులకు వచ్చినప్పుడు కూడా ఇచ్చాం కదా తీసుకున్నారంటే తీసుకున్నాం అంటున్నారు, కానీ దాని గురించి పెద్దగా అవగాహన అవగాహన లేకుండా ఇంట్లో పెట్టేసుకుంటున్నారు. ఎలా వాడుకోవాలని అప్పుడు అడుగుతున్నారు.
తెలంగాణ విషయానికి వస్తే ఉమ్మడి Warangal జిల్లాలో స్వైన్ ఫ్లూ తన ప్రభావాన్ని చూపిస్తోంది. తాజాగా రేగొండ మండలం దమ్మన్నపేటలోని ఓ వ్యక్తి స్వైన్ ఫ్లూతో మరణించడం కలకలం రేపింది. గత కొన్ని రోజులుగా Warangal జిల్లాలో స్వైన్ ఫ్లూ కేసుల సంఖ్య పెరిగింది. ఎంజీఎం ఆసుపత్రిలో ఇటీవల ముగ్గురు ఈ వ్యాధి లక్షణాలతో చేరారు. Warangal పాత బస్తీకి చెందిన ఓ మహిళ ప్రైవేటు ఆసుపత్రికి వెళ్తే Swine Flu అని నిర్ధారణ కావడంతో ఎంజీఎంకు తరలించి చికిత్స అందిస్తున్నారు. అలాగే మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తి కూడా ఇవే లక్షణాలతో ఎంజీఎంలో చేరాడు. తాజాగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యక్తి స్వైన్తో చికిత్స పొందుతూ చనిపోయాడు. చలి తీవ్రత కారణంగా శ్వాసకోశ ఇబ్బందులతో మొదలై చివరకు ప్రాణాలను తీస్తుంది Swine Flu. అందుకే లక్షణాలు కనిపించగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ట్రీట్మెంట్ తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు వైద్యులు.